500 rupees from Bangkok, Thailand.
Anupama, Anushka, Rashmika అందరు ఇడికొచ్చే కొన్నారు. మీరు బి కొని పోండి.
80, 91.
ఎగ్జిబిషన్లో గేమ్లు. పొద్దుగాల నుంచి ఇంట్లో పనులే సరిపోయినాయి. సాయంత్రం పోయినాం. ఆడికి పోయినాక మేము కొన్న వాటి ధరలు ఎట్లా పడ్డాయో చెప్తా. ఇంట్లోకించి పోయేటప్పుడు ఒకటి అనుకుంటే ఆడికి పోయినాక ఇంకొకటి అవుతుంది. ఖర్చు గట్లుంటది.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ ఎగ్జిబిషన్ పోతున్నా, రేపు మూసేస్తారు అన్నట్టు చూసేసి వస్తా. ఇష్టం ఉంటే ఏదైనా కొనుక్కుంటా అంతే. మా చిన్నోని నేను పోతున్నాము, మా చిన్నోని చూపిస్తా.
ఆఖర్నాడు ధరలు ఎట్లుంటాయో, జనం ఎట్లుంటారో కూడా మొత్తం వివరంగా చెప్తా.
దోస్తులు, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడైతే యాద మరవకుండ్రి.
పోయేటప్పుడు ఇంట్లో ఎన్నో పనులు చేయాలి.
Exhibition పోయినా నీకు బియ్యం కడిగి పోతున్నా, వచ్చినా వండుకోవచ్చని. పొద్దుమికైతేనే బాగుంటుంది. మీకు కూడా తెలుసు కదా nampally exhibition. ఇక కూర వండేసిన, పప్పు కూర, ఇంకా గోకరకాయ పొద్దుగల వండింది. ఇక వచ్చిన వెంబటే చిటుకున్న గ్యాస్ ముట్టించి వండుకోవచ్చు కదా, మళ్ళీ ఇంకా గ్యాస్ బంద్ చేయాలి. ఇవన్నీ పనులు ఉంటాయి పోయేటోళ్ళకి ఎట్లయినా. పోతే నిమ్మలంగా పోవచ్చు అని. సరే,
బస్ ఎక్కినాం. మా చిన్నోనికి కిటికాడ కూర్చుంటే మస్తు ఇష్టం. మా బుడ్డోనికి హాఫ్ టికెట్ 20 రూపాయలు. మా ఇంటి దగ్గర ఎక్కితే ఎగ్జిబిషన్ దగ్గరనే దిగొచ్చు, ఒకటే బస్సులో రావచ్చు అని చెప్తున్నా. ఇది చార్మినార్ వెనకాల గల్లీ. చార్మినార్ కొంచెం కనిపిస్తుంది, మీకు కూడా చూపిస్తున్నా. తోపంటి పోతుంటైతే ఎన్నో దుకాన్లు ఉంటాయి. దీంట్లో అయితే గుండీలు బగోన్లు పెద్దగానే ఉన్నాయి. ఇక్కడికేంచి పోతే కూడా అఫ్జల్ గంజ్ వస్తది. ఈ దుకాణంలో కూడా అండలు బగోన్లు పెద్దవే ఉన్నాయి. ఎక్కువ నాకైతే ఇవే కనిపిస్తాయి. ఇక్కడ చెప్పులను చూడండి, దండాల్లాగా కట్టిర్రు. ఇక్కడ ఏ కొన్నా కూడా మంచిగున్నాయా లేవా అని చూసి కొనాలి అంతే. ఇది గవర్నమెంట్ సిటీ కాలేజ్, చౌరస్తా మీదనే ఉంటది. ఎన్నో ఏండ్ల నాటిది. దీని ముందు పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటది. దీని బోర్డు కూడా చూపిస్తున్నా, గవర్నమెంట్ సిటీ కాలేజ్ అని. అవార్గోడ్ లోపల ఎన్నో షెట్లు ఉంటాయి. కాలేజ్ కూడా చాలా పెద్దగా ఉంటది. ఇప్పుడే దిగినాం ఎగ్జిబిషన్ దగ్గర. సాయంత్రం అయితేనే మంది ఎక్కువైతారు, పొద్దుమిక దాకా అవుతుంది ఎగ్జిబిషన్. దీనికి అవతల వైపు అంతా పార్కింగే, బండ్లాపేది. టికెట్ ఉంటది, ఉచితమేం కాదు. మా బుడ్డోడైతే నాకంటే మొదలే పోతుండు. ఇక్కడ గంప నిండా కొత్త మామిడికాయలు ఉన్నాయి. ఇంకో తట్టల రేగి పండ్లు కూడా అమ్ముతుండు. నిమ్మకాయలు కవర్ నిండా మూటగట్టి అమ్ముతుండు. ధరెంతనో నాకు కూడా తెలియదు. ఫుట్పాత్ మీద అమ్మేటోళ్ళు కూడా ఉంటారు చాలా మంది ఇక్కడ. ఈమె ఇప్పుడే దుకాణం తెరుస్తున్నట్టుంది. జనాలు ఇప్పుడిప్పుడే వస్తుంటారు కదా. ఈ మూలమలుపు కాడ ఎన్నో కమ్మల బుట్టాలు గొలుసులు ఉన్నాయి. ఏమంటారో ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్లో చెప్పుండి. చెవి కమ్మలు బాగున్నాయి బుడ్డద్దాలతోని. రాధాకృష్ణుల బొమ్మలు కూడా బాగున్నాయి. 90, 80, 100 అన్నాడు ధర. ఈ బుట్టాలైతే మస్తు పెద్దగా ఉన్నాయి. నాకైతే డిజైన్లు కూడా కొత్తగా అనిపించినాయి ఇవి చూస్తుంటే. మెడలేసుకునే దండలు కూడా బాగానే ఉన్నాయి. రంగురంగుల కూడా మంచిగా అగుపిస్తున్నాయి. గి చూస్తుంటే శారణ చిక్కలే గుర్తుకొస్తున్నాయి. ఈ ఎగ్జిబిషన్ 3:30 నుంచి రాత్రి 10:30 వరకు తెరిచే ఉంటది. శనివారం ఐతారం అయితే రాత్రి 11 గంటల దాకా ఉంటదంట. మేము ఇడికి వచ్చింది ఐతారమే. ఈ వీడియో జర ఆలస్యమైంది, ఏమనుకోకండి.
ఆఖర్నాడు ధరలు ఎట్లుంటాయో మీకు కూడా తెలుస్తాయి కదా అని చూపిస్తున్నా. చేతి గాజులు కూడా దొడ్డుగా బాగానే ఉన్నాయి, గొలుసులు కూడా పొడవుగా ఉన్నాయి. నా పక్కకున్న ఆమెకి ఇవి బాగా నచ్చినాయి. ధర 120 రూపాయలంట. సైజు కూడా బాగానే ఉన్నాయి పెద్దగా. ఇవి తామెరపు డిజైన్ల బాగున్నాయి బుట్టాలతోని. పక్కకే కట్టెకు ఎన్ని గొలుసులు తగిలిచ్చిండో తెలియదు కదా. ఏడంటే ఆడ పెట్టుకొని అమ్మొచ్చు వీటిని. ఏమో అంటారు చూడండి, ఉపాయం ఉన్నోడు ఉపాసం ఉండడు కదా. ఈ కట్టెకు కూడా దర్వాజా తగిలించుకున్నట్టు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎగ్జిబిషన్ తోవా జర చీకటి అయిందంటే జనాలు కూడా ఎక్కువనే ఉంటారు. దీని ముందు మెట్రో రైలు పోయే బ్రిడ్జి. ట్రాఫిక్ పోలీసులు అయితే చాలా మందే ఉన్నారు, కంట్రోల్ చేస్తున్నారు అందరినీ. ఇప్పటికే చాలా మంది లోపలికి పోయి కొనుక్కొని కూడా వస్తుర్రు. శనివారం ఐతారం అయితే జనాలు ఎక్కువనే ఉంటారు ఈడ. ఈడ కూడా కమ్మలు బాగానే ఉన్నాయి, కండ్లద్దాలు కూడా ఉన్నాయి. రెండు సీకులకే ఎన్నో కమ్మలు పెట్టిండు కదా ఇతను. పోలీసులు అయితే చూస్తూనే ఉంటారు వీళ్ళను, ట్రాఫిక్ జామ్ చేయకుండా. పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తారు చాలా మంది కొనటానికి. దీన్ని ఒక్క పారైనా చూద్దామని అనుకుంటారు, అట్లా కూడా వచ్చేటోళ్ళు ఉంటారు. ఈడ కూడా కమ్మలు మంచిగానే ఉన్నాయి. బ్యాగులు అయితే సూపర్ ఉన్నాయి ఈడ. ధర 200, 250 అంట. ఎన్ని రకాల డిజైన్లు ఉండాలో అన్ని రకాలు ఉన్నాయి దుకాణం నిండా. బయట కూడా ఉన్నాయి. ఇంకా అన్నదానం పైసలు ఇచ్చి కొనుడే, బేరం చేసుడు ఏం లేదు. పక్క పొంటే గాజులు కూడా అమ్ముతుర్రు. ధర 100, 150 రూపాయలు. దర్వాజాలకు తగిలించుకునే దండలు కూడా బాగానే ఉన్నాయి. ఇప్పటిదాకా ఎగ్జిబిషన్ రాని వాళ్ళు ఉంటే కామెంట్లో చెప్పుండి. ఇసుంటి కమ్మల బుట్టాలు అయితే ఎక్కువ కనిపించినాయి ఇక్కడ. ఈ బుట్టాలు అయితే చాలా పెద్దగా ఉన్నట్టున్నాయి కదా. గజ్జలు కూడా బాగానే ఉన్నాయి వీటికి. ధర అడిగితే 110 రూపాయలు అన్నది. అద్దాలతో కూడా బాగున్నాయి చెవి కమ్మలు. 80 రూపాయల నుంచి 110 రూపాయల దాకా ఉన్నాయంట. 10 రూపాయల నుంచి లక్షల దాకా అమ్ముతారు ఇక్కడ ధరలు. ఒక వస్తువు ఉందంటే ఎన్నో రకాలు ఉంటాయి అవి. 8 దశాబ్దాల చరిత్ర ఉంది దీనికి. ప్రపంచంలోనే అతిపెద్ద వస్తువు మేళ చరిత్ర కలిగిందంట hyderabad nampally exhibition. ఇక్కడ గాజులు కూడా 150, 100 వరకు ఉన్నాయి. కంటికి దిన్సైనా ఎన్నో డిజైన్లు ఉన్నాయి కదా. కొంతమంది బేరం చేస్తే కూడా తక్కువ ఇస్తుర్రు. ఈ తట్ట నిండా గాజులే. బయట దేశం నుంచి వచ్చి ఇక్కడ దుకాన్లు పెట్టి అమ్ముతారు. ఇప్పుడు వచ్చినాము గేటు ముందుకి. ఇది పెట్టి 83 ఏండ్లు అవుతుందంట. దీనికి ఏండ్ల నాటి చరిత్రనే ఉంది. ఈడ పూరీలైతే చాలా పెద్దగున్నాయి. ఇంకా పీచు మిఠాయి కూడా అమ్ముతురు పక్కపొంటి. పాప్కార్న్స్ కూడా ఉన్నాయి. ఈ పూరీలను చూస్తే బాగా వంగినట్టున్నాయి. ఏమంటారో నాకు కూడా తెలియదు, తెలిస్తే కామెంట్లో చెప్పండి. మా చిన్నోడు ఇవన్నీ చూసినప్పటి నుంచి కొని మమ్మీ అంటుండు, జరాగు లోపల కొని అంటున్నా. ఈ ఎగ్జిబిషన్ లో బంగ్లాదేశ్ వస్త్రాలు, టర్కీ టవాళ్ళు, ఇర్కాన్ కార్పెట్లు, హ్యాండ్ క్రాఫ్ట్ వస్తువులు కూడా అమ్ముతారంట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆడే గేమ్లు కూడా ఉంటాయి. జనవరి 1వ తారీఖు నుంచి ఫిబ్రవరి 15 తారీఖు దాకా ఉంటది. ఈ తాపైతే 3 రోజులు ఎక్కువనే తెరిచి ఉంచిర్రు. 83వ అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శన బోర్డు మీద ఉంది పేరు. సూరన్ ఎంత బాగా వస్తుండో కదా, నన్ను కూడా ఒకసారి చూపి అన్నట్టు. టికెట్ ఇక్కడనే తీసుకొని లోపలికి పోవాలి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనేది ఏం లేదు, ఎవరికైనా 40 రూపాయల టికెట్ ధర. 5 సంవత్సరాల లోపల పిల్లలకి ఉచితం అంతే. ఎగ్జిబిషన్ ఇయ్యాలే ఆఖరి రోజు ఫిబ్రవరి 18 తారీఖు 2024 సండే అని ఉంది. మీరు కూడా చూసిర్రు కదా. టికెట్ కౌంటర్లు 4-5 ఉన్నాయి, లైన్లు కట్టి తీసుకోవాలి. చింపేది మాకే 2 ఇమన్నా. 80 రూపాయలు అయినాయి, 200 లోటు ఇచ్చిన. టికెట్ల పైసలు పట్టుకొని కడమ పైసలు ఇచ్చేసింది. అన్ని చెక్ చేస్తారు కూడా ఖచ్చితంగా. ఇక్కడ ఒక ఆమె టికెట్ సగం చింపుకొని సగం ఇచ్చింది. ఇక్కడ ఈ అక్కలు చెక్ చేసినాకనే లోపలికి పంపిస్తారు. ఇవన్నీ చెక్ చేసేటియే. ఇప్పుడు వచ్చినాం లోపలికి. రాగానే బట్టలే ఎదురైనాయి. ఎన్ని గనం ఉన్నాయో తెలియదు కదా ఇక్కడ డ్రెస్సులు. 299, 150 రూపాయలు బోర్డులు తగిలిచ్చిర్రు కూడా. ఎక్కడ పోయినా కూడా లోపలికి చాలా దూరం ఉంటది ఇది.
పోయేటప్పుడు ఎంత హుషారుంటామో వచ్చేసరికి అంత నీరసమైతాము, అట్లుంటది తిరుగుడు లోపల. దీన్ని 1938లో తొలిసారిగా నిజాం రాజు అలీ ఖాన్ చేతుల మీదుగా ప్రారంభించిరంట. 100 స్టాళ్లతో పెట్టిరంట ఈ ఎగ్జిబిషన్. ఇప్పుడు వేలల్లైనాయి అవి. ఇండ్ల స్థలాలు, బండ్లు అన్ని అమ్ముతారు దీంట్లోనే. చీరలు, కాశ్మీర్ డ్రై ఫ్రూట్స్, ముత్యాలు, క్రిస్టల్స్ ఎన్నో రకాలు ఉంటాయి. దర్వాజలకు, గోడలకు అలంకరించుకునేటివి కూడా ఎన్నో ఉంటాయి. దీన్ని నుమాయిష్ అని కూడా అంటారు. ఇక్కడ కూడా డ్రెస్సులు 450, 500 వరకు ఉన్నాయి. లెగ్గిన్స్ కూడా బాగానే ఉన్నాయి.
500 rupees from Bangkok, Thailand. Made in Thailand shopping at 500 rupiah. Kurti with dupatta at 500 rupees. Do have a look. 500 rupees from Bangkok, Thailand.
1000 रुपए में 3, 1000 रुपए में 3। తీసుకోండి మేడం, 1000కి 3 టాప్లు, 1000కు 3, 1000 రూపాయ में 3. అనుపమ, అనుష్క, రష్మిక అంత ఇడికెచ్చే కొన్నారు. మీరు బి కొని పోండి. 1000కు 3 టాప్.
ఇందాక అబ్బాయి అంటే మస్తు నవ్వొచ్చింది. హీరోయిన్లు వచ్చి కొన్నారంట ఇక్కడ. ఇవి కలంకారీ డ్రెస్సులు 1000 రూపాయలకు మూడంట. ఈ ఎండాకాలం అయితే బాగానే పనిచేస్తాయి, జనాలు కూడా బాగానే కొంటుర్రు. లోపలైతే మంచిగా తగిలిచ్చిర్రు కూడా చూసుకోవటానికి. పైన కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడైతే పొక్త చూసుకోవచ్చు, ఎంతసేపు అంటే అంతసేపు కూకొని. సెటప్ అయితే బాగానే చేసిర్రు దిక్నొపళ్ళు. ఈ బొమ్మకు డ్రెస్ అయితే బాగానే ఉంది, జుట్టుంటే ఇంకా బాగుండేది. పైన బొమ్మలు మంచిగానే వేసిర్రు, తలుంటే ఇంకా బాగా అగుపించేటి. కొన్ని ఎంబ్రాయిడరీ వర్క్ తో ఉన్నాయి. చీకట్లు అయితే బాగా మెరుస్తాయి కదా. ఇంకా జరంత లోపలికి పోతే పట్టు చీరలు కూడా అమ్ముతారు. ధర అయితే ఒకరిని మించి ఒకరు చెప్తురు కొనమని. దుకాణాలు చిన్న కూడా లేవు, చాలా పెద్దగా ఉన్నాయి. మీరు కూడా చూస్తారు కదా. మా చిన్నోనికి ఇంట్లోకేంచి వచ్చేటప్పుడే చెప్పినా ఏమంటే, నేనైతే ఏది కొనుక్కోను, కాలు చూసి రావాలి అంతే అన్నా. సరే మమ్మీ అని గట్లనే అని తలూపిండు. ఏవి కొనబోయినా కూడా పైసలు బాగానే అవుతాయి. ప్రతి దుకాణంకి బ్యానర్లు కట్టిర్రు, ఏం అమ్ముతారా ఏందనేది. ఇక్కడ ఉన్న మెటీరియల్ అడిగి చూసినా ఒక్కటి 1000 రూపాయలంట. తగ్గియవా కొంచెం అంటే కూడా తగ్గియలేడు. ఈ బుడ్డామె కింద కూసుంది కదా, నాకైతే అలిగిందేమో అనిపిస్తుంది. పిల్లలతోనొస్తే చాలు చూసింది కావాలంటారు, తినేది కనిపిస్తే చాలు అవే ఎక్కువ అడుగుతారు. ఇప్పుడు మీకు చూపిస్తుంది బయటకు పోయే తొవ్వ. 2-3 దారులుంటాయి పోనీకి. ఇడైతే ఎక్కువ అరిచినట్టు అనిపిస్తుంది, ఏందో చూద్దాం.
కిట్నా? నిన్న మొన్న ఎంత? నిన్న మొన్న ఎంత?
250। आइए आइए, लेके होलसेल में, लेके होलसेल में। इधर ही है भाई, इधर ही है।
కిట్నా? 150, 150 2. ఒకటి తీసుకునే ఎంత?
తిరుగుడు ఇష్టం లేకుంటే ట్రైన్ కూడా ఎక్కి చూడొచ్చు. మొత్తము ఎగ్జిబిషన్ మొత్తం తిప్పుతుంది ఇది ఎక్కితే. నాకైతే నడిచి చూస్తూనే చూసినట్టుంటది. పిల్లల్ని ఎత్తుకోవడం కంటే ఇట్లా తీసుకొచ్చిందే నయము. ఈ పాప మీద ఇంకో మూట కూడా పెట్టిర్రు కదా.
అబ్బా ఎంత బాగున్నాయి ఇలా.
ఇవి చూస్తుంటే దొంతుల్లా కగిపించినాయి. చెక్కతో చేసినవి బాగుంటాయి కదా చూస్తానికి.
నేనేమంట
గోడకు తగిలిచ్చే గడియారాలు, ఉయ్యాలు కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ. మా చిన్నోనికైతే ఇది బాగా నచ్చిందంట.
కుర్చీ.
బుడ్డ బిడ్డ ఉన్నాయి పిల్లలు ఆడుకునేటి.
ఇవి చెక్కతో చేసిన గల్లగురిగి డబ్బాలు. ఇవి చేజారి కింద పడితే పగిలిపోవంట, అన్బ్రేకబుల్.
ఇంకో చెక్కతో చేసిన దువ్వెన.
ఏవి ఏమి దువ్వెన్లా? చెక్కతో చేసినవి కూడా ఉంటాయా దువ్వెన్లు?
కొనుక్కో ఒకటి.
చిన్న చిన్న అద్దాలు.
అద్దం దువ్వెన.
అద్దం అద్దం బాగుంది ఇది.
ఇది ఇంకో ఇది తీసుకో, పనికొస్తుంది.
ఏమొద్దు.
కూరగాయలు నాడు. అక్కడ
ఇవి డోర్ మ్యాట్లా? ఇది ఎంత అండి? ఒకటా?
250 రూపాయలకు ఒకటంట.
పట్టుకొని చూడు తెలుస్తుంది నీకు. చూపి చూపి ఇక్కడ ఎంత అడగది? ఎంత? 200 అంట ఒకటి.
ఇవి కూడా కింద పడితే పగిలిపోవంట.
ఇక్కడ బాగుంది. పడతావా?
ఎన్ని తెచ్చినావు?
ఇగో ఇవి చాయ్ గ్లాస్.
దీంట్లో చిక్కటి షాయి తాగాలి, సూపరు.
రాజస్థానీ స్టైల్.
కిత్నా? 200. 2 రూపీస్ ఏవిరా? ఆగాగు. ఇవి సోలాపూర్ చెప్పులంట, 200 250 ఉన్నాయంట. వీళ్ళు ఎవరో గానీ వేసుకొని కూడా చూస్తుర్రు, ఎంతమంది వేసుకురో ఇప్పటిదాకా. ఇక్కడైతే అన్ని ఆడవాళ్ళే ఉన్నాయి. ఎంబ్రాయిడరీ షూజులు కూడా ఉన్నాయి. బుడ్డ పిల్లల చెప్పులు బాగున్నాయి, అద్దాలతోని రంగురంగులుగా. ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలు ఉన్నాయి ఈ దుకాణం చుట్టూ. ఇక్కడ టీ షర్ట్లు 99 రూపాయలు ఒకటి. ఇక్కడ డబుల్ కట్ బెడ్ షీట్లు 1000 రూపాయలకు నాలుగంట. జనాలైతే బాగానే చూస్తుర్రు, ఎంతగానం కొన్నారో ఏమో. చిన్న పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తుర్రు దీంట్లో. ఈ చున్నీలు దూరంకెంచి మంచిగా అనిపిస్తున్నాయి, జాలీలాగానే ఉన్నాయి సన్నగా. దగ్గరకు పోయి కూడా అడిగిన ధర ఎంత అని 100 రూపాయలకు ఒకటంట, తక్కువేమి ఇయ్యడంట. ఈ తువాలలు 200కు ఒకటంట. పాటలు పెట్టిర్రు అందుకే వినిపిస్తలేను నేను చెప్తున్నా. హ్యాండ్ బ్యాగులు చూడండి ఒక పారి ఎన్ని గణం ఉన్నాయో. ఒక్కొక్కరైతే మూటలు మూటలు కొనేసిర్రు. చాలా రకాలు ఉన్నాయి ఇక్కడైతే బ్యాగులు. మా చిన్నోని హాస్టల్కేంచి పానం సుస్తైంది అని దోలుకొచ్చిన కదా, అప్పుడు పోదామా మమ్మీ అనగానే అప్పటిదప్పట్లు ఇద్దరం కలిసి వచ్చినాం. పానం నయమైంది కదా అని మళ్ళీ రోజే పంపించొచ్చిన హాస్టల్కి. ఇక్కడ చూస్తురుగా తినేటి ఎన్ని గణం ఉన్నాయో. దగ్గర దాకా పోయినాము తిందామని, వచ్చి తినుండ్రని పిలుస్తున్నట్టున్నాయి బ్యానర్లు. పానీపూరీలు ఎన్ని ఇస్తారో గాని 100 రూపాయలంట. జ్యూసులు, చికెన్ 65 నూడిల్స్ ఇంకెన్నో ఉన్నాయి. పక్కకే మిర్చి బజ్జీలు వేస్తుర్రు. కట్టిన మిరపకాయలు అయితే చాలా దొడ్డుగా అనిపిస్తున్నాయి. కొందామని అడిగి చూసిన ధర 100 రూపాయలకు నాలుగంట. దేవుడా అనుకున్నా. షెర్రోండు తిన్నా కూడా కడుపు నిండాయి అట్లున్నాయి. 100 రూపాయలకు బయట ఎన్నో సేవ్ మీకు కూడా తెలుసు కదా. లోపలికి వస్తే ఇట్లనే ఉంటది. ఇక్కడ అన్ని ప్లాస్టిక్ పూల దండలే, నిజం పూల అన్నట్టున్నాయి ఇక్కడ. ఈ ఆంటైతే మరీ మరీ చూస్తుంది ఏందని అడిగిన. చిన్న రాధాకృష్ణులకేసే బట్టలంట. దర్వాజాలకేసుకోనికి దండలైతే సూపర్ ఉన్నాయి, డెకరేషన్ లాగా కూడా వేసుకోవచ్చు. దీని ఎదురుంగా అయితే ఈ బొమ్మలు బాగా నచ్చినాయి. అన్ని పాలరాతితోనే వేసినాయి కదా. సింహాలు నోరు తెరిచినట్టు మంచిగానే ఉన్నాయి. ఎంత బాగా వేస్తే ఇంత బాగా కుదురుతాయి. బుద్ధుడు గోమాత కూడా ఉంది. ధరలు కూడా బాగానే పడుతుండొచ్చు అని నేను అడగలేను. ఇవి పెట్టుకొని డెకరేషన్ చేస్తే సూపర్ కనిపిస్తుంది కదా ఇంట్లో. ఈ దుకాణంలో అయితే అన్ని జూట్ బ్యాగ్లే. ఇంకా పూల బొకేలు కూడా ఉన్నాయి డెకరేషన్ లాగా పెట్టుకోనికి. తిరిగి తిరిగి కాలు గుంజాల్సిందే దీంట్లో, అందుకే అక్కడక్కడ ఇట్లా కూర్చోనికి చేసిర్రు. మా చిన్నోనికైతే అప్పుడే ఆకలేస్తుంది అంటుండు. రేట్లు చూసిర్రు కదా ఎట్లున్నాయి ఈడ. దీంట్లో 110 రూపాయల నుంచి 150 రూపాయల దాకా ఉన్నాయి. ఆలు పరోటా ఇంకా పన్నీరు పరోటా కూడా ఉంది. పన్నీరు ప్లేన్ పరోటా కూడా ఉంది. కరిపాప్ ఎగ్ పాప్ కూడా అమ్ముతుర్రు. ఈ క్లిప్పులు ఒకటి 50 రూపాయలంట, కొన్నేమో 30-40 రూపాయలంట. నల్లపూసల దండ రేట్ అడిగిన 250 రూపాయలకు ఒకటంట. పక్క స్టాల్లా పెయింటింగ్ ఫోటోలు ఎట్లున్నాయో మీరు కూడా చూడండి. ఇవి కూడా స్పెషల్ అట్రాక్షన్ ఇక్కడ. హైదరాబాద్లో ఎక్కడెక్కడ దొరికేటి అన్ని ఇక్కడ దొరుకుతాయి. నెల 15 రోజులు అమ్ముతారు వీటిని. ఏ వంట అవి కొనొచ్చు. ఇవి అయితే బుడగల్లాగా బాగా వస్తున్నాయి కదా. గన్నొత్తుతూనే ఎన్నో రకాల బుడగలు వస్తున్నాయి. బయట దొరికే వాటికి దీంట్లో దొరికే వాటికి చాలా ఫరక్ ఉంటాయి ధరలు. వీళ్ళు కూడా కిరాయిలు కడతారు కదా, అందుకే ఇంత రేటు ఉంటాయేమో. పట్టు చీరలు ఇందాకన్నా కదా ఇక్కడే అమ్ముతురు. 10,000 నుంచి పైననే ఉన్నాయంట, అంతకు లోపల లేవన్నాడు నేను అడిగి చూసినా కూడా. ఈ డోర్ మ్యాట్ 300 అంట, 30% తగ్గింపు అంట. ఇంకా కొనేటోళ్ళు లోపల జర తక్కువనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ కూడా బ్యాగులు బాగానే ఉన్నాయి. చీకటి అయ్యింది కూడా మన తిరుగుడుకు. ఇప్పుడైతే జనాలు లోపల ఎక్కువ ఉంటారు. ఈ లైట్లకైతే ఇంకా బాగా కనిపిస్తుంటాయి కదా.
కంప్లీట్ सूट आइए मैडम, आइए.
खरीद madam, double cot bedsheet with pillow cover 1000కి 4, big size bedsheet 1000కి 4. अंदर और भी है जंबो साइज, पूरा होलसेल है.
ఈ పెద్ద ఆయన పట్టుకుంది బూజు దులిపేది అనుకుంటున్నా నేనైతే. పాప్కార్న్ ఇప్పియాల్సిందే అంటుండు. ధర అడిగి చూసినాము, ఒక్కటి 40 రూపాయలంట. ప్యాకెట్లు కూడా మోతాదే ఉన్నాయి, అంత పెద్దగా అన్నట్టు కూడా లేవు. ఇటు పక్క తినేటియే ఉన్నాయి అన్ని. కొనియాల్సిందే కదా పిల్లలు అడిగినప్పుడు, అందుకే కొనిచ్చిన. ఈ పైపులకించి కొనకే నా కొనదాకా తీయాలంట ఆనకుండా. అట్లయితే ఒక ఐటమ్ ఇస్తారంట ఇక్కడ.
ఏమొద్దు, జాయింట్ వీల్ పోదాం.
పిల్లలు నీళ్ళలాడడానికి టికెట్ 80 రూపాయలు. ఇక్కడ జంపింగ్ జపాంగు టికెట్ 80 రూపాయలంట. అన్నిటికీ టైం ఉంటది ఇంతసేపు అన్నట్టు. బెడ్రూమ్లో పెట్టుకోనీకి లైట్ల లాగా బాగున్నాయి, ఒకటి 700 అంట.
700 में ले जाइए, 700. आइए, टेबल लैंप ले जा, बेड लैंप.
ఇక్కడ అన్ని పాపడాల ప్యాకెట్లు పెట్టిర్రు. ఎట్లుంటాయో ఏంచి కూడా వేసిర్రు చూస్తానికి. ఇవి వీళ్ళే వేసి అమ్ముతారంట. ఈ హోటల్లో పొయ్యి మీద చూడుర్రి ఎంత పెద్ద కడాయి ఉందో. నూనె కూడా డబ్బా నిండా పడుతుండొచ్చు. ఒకటే పారి ఎంతో మందికి వేయొచ్చు. ఉడుకుడుకు మిర్చి బజ్జీలు ఇప్పుడే దేగుతుండు కదా. వీటిని చూస్తుంటేనే చాలు ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. 100 రూపాయలకు 4 గంట. ఇక్కడ కూడా ఐటమ్స్ బాగానే అమ్ముతారు. హోటల్ కూడా చాలా పెద్దగా ఉంది. సమోసా చాటు, దహీపూరి, ఇంకా veg Manchuria, veg noodles, chicken 65, panipuri కూడా ఉంది. మేమైతే సమోసా చాట్ ఆర్డర్ ఇచ్చినాము. ఒక్క ప్లేట్ తీసుకున్నాము, చెరిసగం తిన్నాం దాన్నే. ఈడ ఎట్లా అమ్ముతురో ఫోటో కూడా పెట్టినా. 15 నుంచి 20 దాకా ఉన్నాయి ఐటమ్స్ ఇక్కడ. అప్పటిదప్పట్ల వేసి అమ్ముతురు కూడా. సమోసా బఠానీ ఇంత కరేసిండు అంతే. పక్కనే గేమ్లు ఆడేది కూడా ఉంది. మా చిన్నోడు గేమ్ లేకుదామంటుండు. ఇవి చిన్నపిల్లలు ఎక్కేటివి. జాయింట్ వీల్ కూడా ఉంది లైట్లతోని. నా తాన ఉన్న పైసలు కూడా అయిపోయినాయి. ఫోన్లు ఉంటే ఇక్కడ ఊకున్న అతనికి వేసిన ఇచ్చిండు. జాయింట్ వీల్ అయితే లైట్లతో ఎంత బాగుందో కదా. రంగురంగుల లైట్లతోని చక్రం తిరుగుతున్నట్టుంది. మస్తు సేపు ఆలోచించి గిది ఎక్కిన ఉయ్యాలలాకుంది. దీంట్లో కూర్చోనికి 2-3 నిమిషాల టైమే ఉంటది. ఫోన్ పే చేస్తే 300 ఇచ్చిండు, కమిషన్ ఏం తీసుకోలేడు. ఒక్కరి టికెట్ 100 రూపాయలంట, ఇద్దరికి 200 అయినాయి.
కూకున్నాక పైనుంచి ఇది స్టాండ్ లాకేస్తురు. సెక్యూరిటీగానే ఉంది, అంతా భయపడవలసిన అవసరం లేదు. ఉయ్యాల ఊగినట్టు ఉంటది 2-3 నిమిషాలు అంతే. మస్తు రుంజి మీద 2-3 సార్లు రూపుతాడు. జాయింట్ వీల్ అయితే ఇంత పైకైనా ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా తిరుగుతుంటే. మేము ఇందాక ఎక్కింది ఇదే గేము. ఈ కొన నుంచి ఆ కొన దాకా ఊపుతారు స్పీడ్ మీద. పడిపోతున్నామేమో అనిపిస్తుంది కానీ ఏం కాదు. ఒక్కొక్కరైతే మామూలుగా లేదు ఎంజాయ్, కీకలు కూడా అట్లున్నాయి. ఇక్కడ చిన్నపిల్లలు ఊగేటి బాగున్నాయి కదా ఒంటే పడుకున్నట్టు. మేమైతే అదొకటే ఊగినాం అంతే. ఇది కూడా చిన్నపిల్లలు ఎక్కి ఊగేదే. ఇదేమో హెలికాప్టర్లో ఊసున్నట్టు ఉంటది. ఇదైతే పిల్లలు అల్క ఊగేటట్టు ఉంది కదా. గేమ్లు అయితే లైట్లతోని జిగేల్ జిగేల్ మంటున్నాయి. పైన కూడా డెకరేషన్ లాగా చేసిర్రు. ఇక్కడ ఐస్ క్రీమ్ అమ్ముతుర్రు. దీంట్లో కూడా వెరైటీలంట. ఖాళీ బటన్ ఒత్తిండు వచ్చేసింది కప్పులకు. మ్యాంగో ఫ్లేవరు ఒక్కటి 30 రూపాయలు. మా చిన్నోనికి ఐస్ క్రీమ్ అంటే మస్తు ఇష్టం కదా, అందుకే ఇప్పించిన. గిసుంటే చూస్తే వద్దంటే తినరు కదా పిల్లలు. చేతిలో పైసలు లేకుంటే ఫోన్ పే చేయొచ్చు కూడా, సౌలతులు అట్లా పెట్టిరీడా. ఐస్ క్రీమ్ బానే ఉందన్నాడు తిన్నాక. ఈడ పీచు మిఠాయి వేస్తుర్రు. దీంట్లో చక్కెర పోస్తారు, గ్రైండర్ లాగా తిరుగుతుంది, పుల్లకి ఇట్లా చుట్టుకుంటది అంతే. నిమిషంలోనే ఇంత వేసేస్తుర్రు. బొమ్మ అయితే మంచిగా ఉంది, కొనుండి ఇక్కడ అన్నట్టుంది. ఇది కూడా ఒకటి తీసుకున్నాం కానీ వీడియో తీయలేను. దీంట్లో దాదాపు 2500 స్టాల్స్ దాకా ఉన్నాయంట. కొంతమంది ఇంటికి మోసుకోవలేక జర అగ్వనే ఇస్తారంట అడిగి చూస్తే. నా ఫోన్ కూడా చాలా గరం అయ్యింది, సతాయించింది కూడా. అందుకే అప్పుడప్పుడు రెస్ట్ తీసుకొని ఊకున్నా. ఇక్కడ ప్లాట్లు అమ్ముతారంట. ఇంకా జరంత పోతే ఇండ్లు కూడా అమ్ముతురు, అవి కూడా ఉన్నాయి సౌలతులు. ఈ గేమ్ అయితే మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. వాలీబాల్ లాకుంటది. బాల్ ను ఆ జాలీలకేం చెయ్యాలి. ఒక బాల్ వేస్తే 150 రూపాయలు, 5 వేస్తేనేమో 400 అంట. ఈ అన్న ఏలిపైన సూపర్ తిప్పుతుండు కదా బాల్ను. దాంట్లోకే నీ బాల్ వేస్తే ఇక్కడ ఉన్న బొమ్మలకేనే ఒకటి ఇస్తారంట. మా చిన్నోడు ఇది కూడా వేస్తాను అన్నాడు. జరసేపు నిలబడి చూద్దామని అనుకున్నాం. పైసలు ఇచ్చినాక మళ్ళీ ఏం చేయలేము, చూసి వేద్దామన్నా. ఇప్పుడు వేసేటోళ్ళు అయితే నేను చూసినంత సేపు అట్లా 1000 రూపాయల దాకా వేయొచ్చు. 10 దాకా వేసిర్రు, కానీ ఒకటి కూడా రాలేదు. వాళ్ళు కూడా ఏది చూపించిర్రు ఎట్లా వేయాలనేది అది కూడా పడలేదు. దీంట్లో కూడా 2 బాళ్ళు వేయాలంట, ఒక బొమ్మ ఇస్తారంట ఇక్కడ ఉన్నది. ఇదేమో ఇక్కడ నిలబెట్టిన అన్ని 2 బాళ్ళతో కొట్టి వడగొట్టాలంట. ఒక్క గేమ్ ధర 150 రూపాయలు. ఒక పారైతే బాగానే కొట్టింది. వీళ్ళు కూడా ప్రయత్నించిర్రు కానీ రాలేదు. అవి కూడా 2 బాళ్ళలోనే ఉంటుంది ఛాన్సు. ఈ అక్క అయితే 500 లోటు ఇడిపించింది, కానీ ఉత్తగానే పోయినాయి 150 రూపాయలు. కొన్ని అయితే వృధాగా కూడా ఖర్చు అయిపోతున్నాయి ఇక్కడ. ఇవి చూసినప్పటి నుంచి ఒకటన్నా ఆడదాం మమ్మీ అంటుండు మా చిన్నోడు. అంత పెద్దోళ్ళకే రాలేదు, నీకెక్కడొస్తుందన్నా జరసేపు అలిగిండు, మళ్ళీ ఆయనే సామ్రాజ్యం అయ్యిండు. దీంట్లో కూడా ఇద్దరు ముగ్గురు వేసిర్రు, అది కూడా రాలేదు అట్లా. మా చిన్నోనికి నిలబడి కూడా చూపించిన ఇట్లా అవుతుందని. హోటల్ కనిపించింది, దోశ తిందామని అనుకున్నాం. ఏది కావాలో ఆర్డర్ ఇయ్యమని అటముక్కేసిర్రు. ఇడ్లీ 70 రూపాయలు, వడ 80 రూపాయలు. దేవుడా అనుకున్న ఇడ కూడా ఏవన్నా కొని తిందామంటే ధరలు బాగానే చెప్తుర్రు. పక్కనే పిస్తా హౌస్ ఉంది, దాంట్లో కోదామని అనుకున్నాం. దీంట్లో కూడా ఆర్డర్ ఇచ్చినాం. చికెన్ది 290 రూపాయలు అయినాయి, 2 పీసులు వస్తాయంట. ఈడ కూడా నోరుతో చెప్పనవసరం లేదు, అటముక్కేసిర్రు, ఏం కావాలో చెప్పు అన్నట్టు. ఎట్లా వేయించుతురో మీరు కూడా చూడండి. నీళ్ళల్లా మసల పెడుతున్నట్టే ఉంది కదా. డబ్బాలలోనే నూనె పోసి వేయించుతున్నారు. ఇవి కొనటానికైతే జనాలు విపరీతంగా ఉన్నారు. నెంబర్లు కూడా ఇంకా నాదైతే 200 చిల్లర వచ్చింది. ఒకరెనుకొకరు ఇస్తున్నారు అన్నట్టు అవి చూసుకుంటా. ఇక్కడ ఏమేమి అమ్ముతుర్రో దీని మీద ఉంది. పిస్తా హౌస్ హైదరాబాద్ లో ఎన్నో బ్రాంచులు ఉన్నాయి, పేరుకు తగ్గట్టే ఉంటది ఇది. పైసలు చేతిలో లేకుండే ఫోన్ పే చేసిన.
వెంటనే రిసిప్ట్ కూడా ఇచ్చిండు. ఆర్డర్ కూడా తీసుకున్నాము. ఇట్లా పెట్టెల పెట్టించినట్టు ఇచ్చిండు. చేతిలో రానికి మస్తు టైం పట్టింది. 2 లెగ్ పీసులు వచ్చినాయి, ఒక బ్రెడ్ వచ్చింది. ఏడైనా కూర్చొని తిందామంటే కూడా జాగలేదు. అక్కడిక్కడ తిరిగినాం. కూసోనికి టేబుల్ కూడా వేసిరు కానీ చాలా జనం ఉన్నారు. వీళ్ళు హలీం కూడా అమ్ముతున్నారు పిస్తా హౌసోలే. లైట్లు అయితే మంచిగున్నాయి కదా. మాకైతే తిరిగి కాళ్ళు కూడా గుంజుతున్నాయి. కొంచెం జాగిస్తే బాగుండు అన్నట్టుంది కానీ ఎవ్వరు లేస్తలేరు కూడా. కొన్నది ఎంబటే రుచి కూడా చూడాలనిపిస్తది. దీన్నైతే పెట్టెను పట్టుకొని తిరిగినట్టు తిరుగుతున్నాం పైలంగా. ఆఖరికి దొరికింది. ఏమేమి వచ్చినాయో చూపిస్తున్నాం. 2 చికెన్ పీసులు, బుడ్డ సాస్ డబ్బాలాకుంది. తుణుకలైతే చెరొకటి తిన్నాం. ఒక డబల్ రోట్ వచ్చింది. కొన్ని స్నాక్స్ లాగా ఏంచిచ్చిర్రు గంతేగా. గంటన్నర వీడియోని ఇంతసేపు పెట్టినా కట్ చేసి తీస్తే ఇంకా పొడవయ్యేది. ఇక్కడ స్కూటీలు, బండ్లు, కార్లు, వ్యాన్ కూడా ఉంది అమ్మేటి. లేవన్న వస్తువులే ఉండవు, అన్ని రకాలు అమ్ముతారు. జరంత దూరం పోయినాక చేపలున్నది కనిపించింది. దీంట్లో చాలా రకాల చేపలు ఉంటాయంట నీళ్ళల్లా. పట్నం లేడైనా చూడలేం కదా, అందుకే చూద్దాం అనుకున్నాం ఇద్దరం కలిసి. ఒకరికి 100 రూపాయలంట చెరొకటి తీసుకున్నా. టైం కూడా అప్పటికి 9 అయిపోయింది. ఇక్కడ తీసుకున్న టికెట్లను చింపుకొని లోపల దోలిస్తారు. ఇక్కడ నుంచే కార్పెట్లు వరుస్తారు కింద. అచ్చం బయట దేశంలో ఉన్నట్టే ఉంది. అదో ప్రపంచంలోకి పోయినట్టుంటది.
నీ
ఇలా కాదు, ఇట్లా తిరిగిపోతాం అవతల.
లేదు,
ఏడ మంచిగా ఉంది.
వాళ్ళ లోపల బాగున్నట్టు చూద్దాం.
లైట్ ఫోకస్ ఉందా చూడు.
లేదు, మంచిగా లేదు.
ఫోటోలు దింపమంటుండు. నోరు తెరిచి నల్లగా బాగుంది కదా.
ఇగో
కొన్నైతే పాముల్లాకున్నాయి చేపలు.
ఈఫిల్ టవర్
లైట్లల్లా చెమకమంటుంది కదా. చూసినాం, మళ్ళా బయటకెళ్తున్నాం. టైం 10 గానీకి వస్తుంది. మా ఆయనకు మేము ఫోన్ చేసినాము వెళ్తున్నావా అని. ఇప్పుడే కొలువులకించి బయటకెళ్తున్నా, గేటు ముందు వచ్చి ఆగమన్నాడు. అమ్మయ్య, ఇదన్నా ఒక మంచి పని అయింది అనుకున్నాం. ఇంటి దాకా పోవచ్చు కదా. మళ్ళొకసారి చూపిస్తున్న 2024 ఎగ్జిబిషన్ గిట్లుంటదని. ఇంత చీకటైనా కూడా జనాలు వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు, పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు. కుటుంబంతో వచ్చి ఎంజాయ్ చేసిపోతారు ఇష్టం ఉన్నంత ఖర్చు పెట్టుకొని కూడా. తినేవాటికే గింతగానం ఖర్చు అవుతుందని నేను అస్సలు అనుకోలేదు.
వాటర్మెలన్ తీసుకుంటా.
తోపొంటొస్తుంటే మా ఆయన పండ్లైతే ఖచ్చితంగా ఇప్పిస్తాడు, ఇవైతే తినాల్సిందే అంటాడు.
ఎంత అంటది?
100 రూపీస్ కిలో ఉంది.
ఎంత ఏమన్నా?
100 రూపీస్ పావు కిలో అంట, 25 రూపాయలు ఇచ్చింది. ఎంత ఇస్తాం కిలో?
nampally exhibition ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పుండి. బొంత పండ్లు అంటారు, మీకు తెలిసే ఉంటది అవే.
మల్బరీ అది.
మల్బరీ అది, రస్బెర్రీ కాదు, మల్బరీ.
నా ఫోన్ అయితే తీసుడుకు స్విచ్ ఆఫ్ అయిపోయింది మొత్తం. ఇది మా ఆయన ఫోన్కేం తీసిన, అందుకే డల్లుగా కనిపిస్తుంది. ఈ తొవ్వెంబడైతే ఎన్నో బండ్లుంటాయి, పండ్లయి, చెరుకు రసము ఇంత రాత్రైనా కూడా అమ్ముతారు. ఇది అఫ్జల్గంజ్ పక్క బ్రిడ్జే. ఇయాల్టికి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్టయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దోస్తులందరికీ బాయ్. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు.